నమస్తే, నేను ప్రియా. Welcome to Evaartha news. కూటమి ప్రభుత్వం రైతులకు ప్రకటించిన మద్దతు ధరను వెంటనే అమలు చేసి రైతులు పండించిన పంటలను ప్రభుత్వమే కొనుగోలు చేయాలి అని వైసీపీ కళ్యాణదుర్గం సమన్వయకర్త తలారి రంగయ్య డిమాండ్ చేశారు. శుక్రవారం బోరంపల్లి గ్రామం వద్ద మొక్కజొన్న, కంది, అరటి పండించిన రైతుల సమస్యలను అడిగి తెలుసుకోవడంతో పాటు అరటి తోటలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు ఎంతో కష్టపడి పండించిన పంటలకు మద్దతు తను ప్రకటించిన ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి వెంటనే కొనుగోలు చేయాలి అని, లేని పక్షంలో రైతులతో కలిసి పెద్ద ఎత్తున రైతు ఉద్యమం చేస్తామని కీలక ప్రభుత్వాన్ని హెచ్చరించారు. కనీస పెట్టుబడులు కూడా రాని పరిస్థితుల్లో రైతుల కంట కన్నీరు వస్తుంది అని ఆవేదన వ్యక్తం చేశారు. విదేశాల నుండి పరిశ్రమలు తీసుకువచ్చి విశాఖలో పెట్టుబడులు పెడుతున్నట్లు గొప్పలు చెప్పుకుంటున్న ప్రభుత్వం అందరికీ అన్నం పెట్టే రైతు సమస్యలను పట్టించుకోవడం లేదని మండిపడ్డారు. అరటి పంటను కిసాన్ రైలు ద్వారా సబ్సిడీ ధరతో ఢిల్లీ మార్కెట్కు తరలించే ఏర్పాటు ఉందని ప్రభుత్వం స్పందించాలి అని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ దొడగట్ట నారాయణ, బోరంపల్లి సర్పంచ్ శోభారాణి, ఎంపీపీ మారుతమ్మ, రైతులు పాల్గొన్నారు.
చంద్రబాబు వాళ్ళంతా, పవన్ బాబు అంటుంటారు, చేస్తారు బాబు.
ఎన్ని ఎకరాలు పెట్టాము?
ఎంత? 1.5 ఎకరా ఉంది.
మొత్తం ఎన్ని ఎకరాలు పెట్టాము? ఎంత ఖర్చు అయింది? అది ఒక్క నిమిషం.
కళ్యాణదుర్గం మండలం అలాగే బోరంపల్లి గ్రామంలో ఇక్కడ రైతుల దుస్థితిని చూడడానికి మేమందరం కూడా పార్టీ తరఫున, వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున వచ్చి ఉన్నాము. ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము కందులకు దాదాపు మద్దతు ధర 8,000 రూపాయలు ప్రకటించి ఉంది. కానీ కొనే నాదుడు లేడని రైతు చెప్తూ ఉన్నాడు. ఇది ఈ ఒక్క గ్రామంలోనే కాదు, అనంతపురం జిల్లా, కర్నూలు, మొత్తం అన్ని ప్రాంతాల్లో కూడా ఇదే ఇలాగే జరుగుతుంది. మొక్కజొన్న పరిస్థితి అయితే ఇంకా దారుణంగా ఉంది. మొక్కజొన్న ప్రభుత్వం దాదాపు 2,400 రూపాయలు మద్దతు ధర ప్రకటిస్తే ఈరోజు 1,600, 1,700 రూపాయలు కూడా వాళ్ళు అడగట్లేదని చెప్తూ ఉన్నారు. కందులకు సంబంధించి 8,000 రూపాయలు మద్దతు ధర ప్రకటిస్తే ఇవాళ పరిస్థితి ఏంటంటే 6,000 రూపాయలు, 6,200 రూపాయలు మేము ఇస్తామన్నా కూడా కొనేవాళ్ళు లేడని చెప్తున్నారు.
4 సార్లు మందు కొట్టాము సార్ మేము ఈ కందులకి.
మరోసారి
యాటి బోళ్ళ కందులు.
ఇప్పుడు ప్రభుత్వం ఏమో లక్షల కోట్లు మాట్లాడుతుంది. ఎక్కడో అమెరికాలో, లండన్లో ఉండే తీసుకొచ్చి విశాఖపట్నంలో పెడుతున్నాం, దానికి ఇన్ని వేల కోట్లు ఇస్తున్నామని చెప్తుంది. అలాగే భూములు పరిశ్రమలకి 100 రూపాయలకు భూములు ఇస్తున్నామని చెప్తుంది. పరిశ్రమలు ఏమో అభివృద్ధి చేస్తున్నామని చెప్తుంది. ఈ పరిశ్రమలు ఏమన్నా వడ్లు తయారు చేస్తాయా, లేదా కందులు తయారు చేస్తాయా, మొక్కజొన్న తయారు చేస్తాయా తినడానికి? మనుషులు బతకాలంటే మొత్తం రైతాంగం వాళ్ళ కోసం కాదు కదా పండించుకునేది. మొత్తం దేశంలో ఉండేటోళ్ళకి, ప్రపంచంలో ఉండే మనుషులకి అందరికీ వాళ్ళు భోజనం పెట్టే రైతులకే, వాళ్ళకే ఈ దుస్థితి వస్తే ఎలా ఉంటుంది? అంతేకాకుండా ఇదేం పెద్ద రాకెట్ సైన్స్ కాదు, అదేదో ఒక అడగకూడదు పెద్ద డిమాండ్ ఏం చేయట్లేదు. కనీసం మద్దతు ధర మీరు ప్రకటించిన మద్దతు ధరనే, ఎవరో ప్రకటించింది కాదు, ఏదో కర్ణాటకనో లేకపోతే ఇంకో చోట అమెరికా ప్రభుత్వం ప్రకటించింది కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరనే ఇవ్వమని అడుగుతున్నారు. మీరేమో పేపర్లో రాసుకుంటారు, పోయినసారి మద్దతు ధర కంటే ఈసారి మద్దతు ధర ఎక్కువ ప్రకటించాము, 400 ఎక్కువ చేసాము, 500 ఎక్కువ పై చేసామని పత్రికలు వచ్చాయి. అన్ని పత్రికలు కూడా పెద్ద కష్టమైంది కాదు. కొనుగోలు కేంద్రాలు పెట్టి జిల్లాల్లో కలెక్టర్ గారి తరఫున పీడీడీఆర్డీఏ ఉంటారు, ఐకేపీ ఉంటుంది, వైకేపీ ఏ పేరు పెట్టుకుంటారో మీరు వెలుగు పెట్టుకుంటారో ఏదైనా సరే సిస్టమ్ ఉంది. ఈ జిల్లాలో ఎన్నోసార్లు మొక్కజొన్న కేంద్రాలు కొనుగోలు కేంద్రాలు పెట్టిన సందర్భం ఉంది, కందులు కొనుగోలు చేసిన సందర్భం ఉంది, చాలా సందర్భాలు ఉన్నాయి. నేను పీడీగా ఉన్నప్పుడు కూడా వరి కొనుగోలు కేంద్రాలు పెట్టాము, మొక్కజొన్న కొనుగోలు పెట్టాము, అలాగే కంది కొనుగోలు కేంద్రాలు పెట్టి కొన్నాము. ప్రభుత్వాన్ని రైతుల దగ్గర నుంచి కొని వ్యాపారం చేయమని మేము అడగట్లేదు, కానీ ధరలు పడిపోయినప్పుడు మీరు ముందుకొచ్చి, ప్రభుత్వం ముందుకొచ్చి కనీస మద్దతు ధర అంటే అది మీరు అంతకంటే తక్కువ ఉంటే రైతు నష్టపోతాడనే కదా మీరు ప్రకటించి ఉంటారు. దాన్ని కనీసం మినిమం సపోర్ట్ ప్రైస్ అంటారు, అదేమి గరిష్టం కాదు లేదా మ్యాక్సిమం ప్రైస్ కాదు. కనీస మద్దతు ధర ఇంత ఉండాలి అని మీరు చెప్పిన తర్వాత దానికంటే ఇంత తగ్గిపోతే 8,000 నుంచి 6,000కు పడిపోతే కందులు, అలాగే 2,400 నుంచి 1,600కు పడిపోతే ఎవరు అడగాల? ఎలా మీకు మిమ్మల్ని నమ్ముకొని ఇంత పెద్ద ఎత్తున మీకు మెజారిటీలు ఇస్తే మీరు ప్రధానమంత్రినో రాష్ట్రపతినో పిలుచుకొని వస్తున్నారు జిల్లాకి. ఇక్కడ ఉన్న రైతుల దుస్థితిని కూడా మీరు చూడాలి కదా. అందుకే నేను డిమాండ్ చేస్తున్నాను, వెంటనే ఎంత వీలైతే అంత తొందరగా మీరు మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు, కందులకు సంబంధించిన కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలి. ఐకేపీ దగ్గర డబ్బులు ఉంటాయి, మండల సమైక్యల్లో మీరు ఉంచి ఉంటే, లేదా స్త్రీనిధి ద్వారా మీరు డబ్బులు కోట్ల కోట్ల రూపాయలు ప్రతి మండల సమైక్య నుంచి తీసుకొని పోయి అమరావతిలో పెట్టి ఉంటే ఏం చేయగలిగింది ఏం లేదు. కానీ సిస్టమ్ అయితే ఉంది. మండల సమైక్యల దగ్గర ఉండే డబ్బులు కానీ, స్త్రీనిధి దగ్గర ఉన్న డబ్బులు కానీ, లేదంటే వీలు పడకపోతే బ్యాంకు లోన్లు తీసైనా సరే మహిళా సంఘాల ద్వారా ఇవి కొనడం ద్వారా రైతులను ఆదుకోవాలని నేను గట్టిగా డిమాండ్ చేస్తున్నాను. పక్కన తెలంగాణ ప్రభుత్వం ఆల్రెడీ ఐకేపీ సెంటర్ల ద్వారా కనీస మద్దతు ధర కొంటుంది. అవతల ప్రభుత్వం చేస్తున్నప్పుడు మీరు ఎందుకు చేయలేకపోతున్నారు? గతంలో ప్రభుత్వాలు చేసినప్పుడు మీరు ఎందుకు చేయలేకపోతున్నారు? గతంలో అధికారులు ఈ పనులు చేసినప్పుడు మీరు ఎందుకు చేయలేకపోతున్నారు? అందువల్ల నేను గట్టిగా డిమాండ్ చేస్తున్నాను. లేదంటే ఇంకా దీన్ని మొత్తం జిల్లా వ్యాప్తంగా ఉద్యమానికి కూడా మేము సిద్ధపడతామని తెలియజేస్తున్నాను. కేవలం ఇది ఒక హెచ్చరికగానే మీరు తీసుకోండి. రైతులను ఆదుకోకపోతే కళ్యాణదుర్గంలోనే పెద్ద ఎత్తున మొక్కజొన్న రైతుల కోసము, అలాగే కందుల రైతుల కోసము, అలాగే అరటి పంట కూడా, అరటికి కూడా సంబంధించి దాదాపు 2 రూపాయలకి అమ్మినానని చెప్తూ ఉన్నారు.
రాయలు పాడైపోయింది.
2 రూపాయలకి అమ్మితే ఆ అరటి ఏమొస్తుంది?
మమ్మల్ని మాట్లాడించేవాళ్ళు నేను అక్క మన ప్రభుత్వం విధంగా.
కిసాన్ రైలు తీసుకొచ్చినాము ఈ జిల్లాకి. అక్కడ నాగపూర్ దాటినాక ఢిల్లీలో మన అరటి పంటలకి, టమోటాకి అన్నిటికీ మంచి డిమాండ్ ఉంది. మీరు వాటిని ఉపయోగించండి. అంతేకాకుండా కిసాన్ రైలు ద్వారా మీకు అవకాశం ఉంది, టాప్ స్కీమ్ ఉంది, టమోటో, ఆనియన్, పొటాటోకి ఏదైతే ఉందో ఆపరేషన్ గ్రీన్స్ ద్వారా పంటలో ధరలు లేనప్పుడు ట్రాన్స్పోర్ట్ సబ్సిడీ ఇవ్వడానికి, ఎక్కడైతే మీరు దూరంగా ప్రాంతాలకు రైలు ద్వారా కానీ లేదా ట్రక్కుల ద్వారా కానీ తీసుకుపోతారో దానికి ట్రాన్స్పోర్ట్ సబ్సిడీ ఇవ్వడానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దగ్గర, ముఖ్యంగా ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ దగ్గర ఆపరేషన్ గ్రీన్ స్కీమ్ ఉంది. దాంట్లో వందల కోట్ల రూపాయలు ఉన్నాయి. దాన్ని ఈ టైంలో ఉపయోగించకపోతే ఎవరు ఉపయోగిస్తారు? నార్త్ ఇండియా వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు, తమిళనాడు ఉపయోగించుకుంటుంది, ఆంధ్రప్రదేశ్ కూడా. నేను కిసాన్ రైలు తీసుకొచ్చినప్పుడు కిసాన్ రైలు కూడా 50% సబ్సిడీ ఇచ్చిన సందర్భం ఉంది, ట్రాన్స్పోర్ట్ సబ్సిడీ. అందువల్ల అరటిని తక్షణం కొనుగోలు చేయాలని తెలియజేస్తున్నాను. జిల్లా కలెక్టర్ గారు చొరవ తీసుకున్నట్టున్నారు. ఆల్రెడీ 6 రూపాయలకు కిలో కొనాలని ఆయన చెప్పి ఉన్నారు. రైతు ఎవరు కూడా మధ్యవర్తుల మీద, వ్యాపారస్తుల మీద, దయాదాక్షిణ్యాల మీద ఆధారపడకుండా రైతు గౌరవంగా బతికేటట్టుగా కనీస మద్దతు ధరను చేయడానికి ప్రభుత్వం ముందుకు రావాలి. ధరను ప్రకటించిన ధరను అమలు చేయడానికి ముందుకు రావాలి. ఎప్పుడైతే ప్రభుత్వం ముందుకు వచ్చి కొనడం ప్రారంభిస్తుందో ఆటోమేటిక్గా వ్యాపారస్తుల ధరలు పెంచడం జరుగుతుంది. ఇది ప్రతిసారి ఈ జిల్లాలో జరుగుతున్న పద్ధతే. ఇంతకుముందు మేము మాకు వరి కొనుగోలు కేంద్రాలు, మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు పెట్టినప్పుడు కూడా ఎప్పుడైతే వ్యాపారం మార్కెట్లో ధరలు పెరుగుతాయో ప్రభుత్వం అప్పుడు విత్డ్రా చేసుకోవచ్చు. ఆ రోజు డిఆర్డిఏ కానీ ఐకేపీ కానీ కొనాల్సిన పని లేదు ధర ఎక్కువ ఉన్నప్పుడు. ధర తక్కువ ఉన్నప్పుడు తక్షణం ఈ మూడు పంటలు, ఇంకా ఎన్ని పంటలకు ఇబ్బంది ఉందో రైతులు మళ్ళీ నా దృష్టికి తీసుకొచ్చినప్పుడు నేను వాటి గురించి మాట్లాడతాను. ఇవాళకైతే జిల్లాలో అరటికి చాలా ఇబ్బంది ఉంది. అన్ని పత్రికలు, అన్ని టీవీలు మీకు మీ దృష్టికి తీసుకొని వచ్చినాయి. అవి నాశనం అయిపోతున్నాయి. పంటనంతా కూడా ఏమాత్రం తీసుకునే పరిస్థితి లేక పంటను నాశనం చేస్తున్నారు. రైతులే స్వతహాగా ఏదో కన్నబిడ్డలను చంపుకున్నట్టుగా పంటను చంపుకుంటున్న పరిస్థితి ఉంది. చాలా ధరలు పడిపోయిన సందర్భంలో అరటి, మొక్కజొన్న అలాగే కందులకు సంబంధించి తక్షణం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నాం.